లేడీస్కి నిజంగా అమ్మాయిలకి చేతులు దండం పెడుతున్నా, దయచేసి మీరు ఎంత చేసుకోండి కానీ సోషల్ మీడియాలో మీ పర్సనల్ వీడియోలు పెట్టకండి. సో వాటిని రకరకాల మా మార్ఫింగ్ చేసి మీ వీడియోలు చేసి బ్లాక్మెయిల్ చేసే రోజులు ఉన్నాయి, చెత్త నా కొడుకుండే రోజులు ఇవి. సో సొంత నిజంగా చెప్తున్నా అంటే అసలు కనికరం లేని రోజులు ఇవి. సో నేను దయచేసి నేను చెప్తాను లేడీస్కి దయచేసి చాలా జాగ్రత్త ఉండి, మీరు ఎంత మంచిగా ఎంత మంచిగా ఉన్నా కూడా వాళ్ళలో ఉన్న విషయం మీకు తెలియదు. సో దయచేసి చెప్తున్నా, మీ పర్సనల్ వీడియోలు యూట్యూబ్లో కానీ ఎక్కడైనా పెట్టకండి, మీ పర్సనల్ పర్సనల్ ఉంచుకొని దయచేసి సోషల్ మీడియా పబ్లిక్ పెట్టడం వల్ల ఇటువంటి జరుగుతుంటాయి. అసలు భయ ఇట్లా పెట్టినప్పుడు నిజంగా ఏ రకమైన ట్రోలింగ్ జరుగుతుందో తెలియదు. ఇప్పుడు చాలామంది ఇన్స్టాగ్రామ్లో చూస్తాం, కొంతమంది అమ్మాయిలు కావాలని ఫేమస్ కావాలని ఇట్లా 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 చేయడం అనేది ఇట్లా చేయడం అనేది తప్పు పద్ధతి, అది తప్పు పద్ధతి. అది మనకు సంస్కారంగా ఉందా, పద్ధతిగా ఉందా? ఒక అమ్మాయి తన మనం చూసాం వే టీవీలో అసలు మేము ఫేమస్ కావాలంటే మేము ఏమైనా చేస్తాము, ఎట్లాంటి లిమిట్స్ దాడతామని దయచేసి రిక్వెస్ట్, మీరు దండం పెట్టి అడుగుతున్నా, దండం పెట్టి అడుగుతున్నా. మనం పద్ధ మన సాంప్రదాయం మన సాంప్రదాయం కలిగిన దేశం మనది. సో దయచేసి అమ్మాయిలు మీరు మీరు చాలా పద్ధతిగా ఉండండి, దయచేసి ట్రోలింగ్లకు వెళ్ళకండి, మీ పర్సనల్ వీడియో ఎక్కువ సోషల్ మీడియా పెట్టకండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇన్స్టాగ్రామ్లో కూడా బాగా, యూట్యూబ్ కన్నా ఇన్స్టాగ్రామ్ ఎక్కువైపోతుంది.
అవును
మీ అభిప్రాయం ఏంటి? అమ్మాయిలంతా అందులో ఉన్నారు.
అవును.
సో మీరు ఎలా చెప్పదలుచుకున్నారు వాళ్ళ గురించి?
సో నిజంగా నా ఇన్స్టాగ్రామ్లో నిజంగా ఎక్కువ మెయిన్ అంటే యూత్ ఎక్కువ బాగా వాడతారు అండ్ ఇన్స్టాగ్రామ్ యూత్ మళ్ళీ మన ఏంటంటే లైక్ లేడీస్ బాగా వాడుతారు. సో at the same time ఏంటంటే ఇప్పుడు యూట్యూబర్స్ కూడా అందరిని వాళ్ళని క్యాచ్ చేస్తారు, మీ మీమ్స్ అని ట్రోలింగ్ అని ఆ రకంగా క్యాచ్ చేసుకున్నారు. చాలామంది చూడన్న ఇప్పుడు చాలా చాలా మొన్న మొన్న ఫేమస్ అయిన వాళ్ళు చాలామంది కూడా ఓవర్ నైట్లో ఫేమస్ కావాలని వాళ్ళు వింత చేష్టలు చేయటాలు కానీ, సో ఈ రకంగా ఈ రకంగా అన్నది పద్ధతి కాదు. దయచేసి మనం మనకి ఏదైనా ఇన్స్టాగ్రామ్ ఉన్నా ఏదన్నా సరే మనం వెల్ఫేర్గా లైక్ ఏమన్నా జాబ్ ప్రమోషన్ కోసం కానీ లైక్ ఆ రకంగా వాడుకోవాలి కానీ దయచేసి నెగిటివ్ విషయాలకు వాడద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.